అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మీరు చూసారో లేదో వీడియో, చాలా దారుణ అతి దారుణమైన వీడియో. వడిలిపోయి శరీరం ముసలైపోయి, మరి ఆయన పాపం ఏం ఉద్యోగం చేశారో ఏంటో తెలీదు, రిటైర్డ్ అయిపోయి ఇంట్లో ఉన్న ఆయన భార్య లేదు. భార్య లేకపోతే జీవితం అలా అయిపోద్దా అన్నంత బాధ కలిగేలాగా ఆవిడ ఎలా ప్రవర్తించిందంటే, ఆయన చేతిలో స్టిక్ తీసుకుని ఆయన్నే కొట్టింది కోడలు, మంగళూరు. అయితే భర్తకు చెప్పినా ముందు ఆయన పాపం నమ్మలేదు. అంటే అలా ఎందుకు చేస్తుంది నాన్నగారు పెద్ద వయసు కాల అలా చెప్తున్నారేమో అనుకున్నారు. తర్వాత నాన్న ఇలాగా నా పరిస్థితి ఇలా ఉంది నాన్న అని బోరుమని తండ్రి ఏడ్చేటప్పటికి అతనికి కొంచెం మనసు ఎందుకు అబద్ధం చెప్తారు పెద్ద ఆయన అనేసి కనిపెట్టినట్టున్నారు. అది సీసీ కెమెరా ఫుటేజ్లో నుంచి బయటపడిన నిజాలు ఏంటంటే, అన్నం అడిగినా కొడతామే, మంచినీళ్ళు అడిగినా కొడతామే, అమ్మ అని పిలిచినా కొడతామే, ఇష్టం వచ్చినట్టు కొట్టి స్పృహ లేకుండా చేసేసి అతన్ని చాలా హింసలు పెట్టిన కోడలు. ఆవిడ చిన్నపిల్ల ఏం కాదండి, ఆవిడ కూడా ఉద్యోగం చేసుకునే ఆవిడే. రేపొద్దున్న ఆవిడకి పిల్లలు ఉంటారు, ఆవిడకి ఎంత నరకం అనేది ఆవిడకి అర్థం కాలేదో మరి ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ అసలు చూస్తే బాధ అంటే మామూలుగా లేదు, కళ్ళంట నీళ్ళు వచ్చినట్టు అనిపించిందండి నాకు, అంత బాధ అనిపించేసింది. ఒక మగోడు ఆడద తోడు లేక ఒక్కడే కొడుకు కూతురు, కూతురేమో మంగళగిరిలో ఉంటారంట, కొడుకు దగ్గరే కదా మరి తండ్రి ఉంటారు, అలా ఉన్నారు. ఉన్న ఆయన్ని చాలా హింసలు పెట్టి ఆవిడ చాలా అసలు అసభ్యకరంగా కొట్టేయడం అంటే మామూలుగా కాదండి. ఆ స్టిక్ చాలా బరువుగానే ఉంటుంది, ఆ స్టిక్ తోటే కొట్టేసింది. అసలు ఆ వీడియో కూడా వైరల్ అవటానికి కొంత వాళ్ళ ఇంట్లో వాళ్ళే కూడా మరి భరించలేక బయట పెట్టినట్టున్నారు, ఇంకొకళ్ళ తప్పు చేయకూడదు అనే ఉద్దేశం అయ్యి ఉంటుంది. తర్వాత కొడుకు కనిపెట్టిన తర్వాత చెల్లెలికి ఫోన్ చేసి, నాన్నగారిని కొట్టేసింది మా ఆవిడ, నువ్వు అర్జెంటుగా వెళ్ళి నాన్న తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయి, కాలో మరి చెయ్యో ప్యాచర్ అయిపోయింది, అర్జెంటుగా వెళ్ళమ్మా అని చెప్పి, ఆయన అమెరికాలో ఉన్నారు, అందు గురించి అని అర్జెంటుగా వెళ్ళమ్మా అని చెల్లెలికి పురమాయించిన అన్నగారు. మానవత్వం ఇంకా బతికుందే అని అనిపించింది నాకు. ఆ కొడుక్కి ఎంత బాధ అనిపించిందో, నన్ను కని పెంచి నన్ను ఇంత ప్రయోజకుడిని చేసిన మా నాన్నగారికి నేను నా ఇంట్లో ఈ గతి పట్టిందా అని బోరుమని విలపించి చెల్లెలికి ఫోన్ చేసి తండ్రిని తీసుకెళ్ళి హాస్పిటల్లో చూపించి ఆ తండ్రిని సంరక్షించమని చెల్లెలికి చెప్పి వదిన గారి మీద కేసు పెట్టమని చెప్పారు. తన భార్య అని కూడా చూడలేదండి, ధర్మాన్ని కాపాడుతానికి ఆ కొడుకు. పాపం మగోడు కదా, మరి ఏం చేస్తాడు, ఇంట్లో ఉండేది ఆడోళ్ళు కదా, ఉద్యోగానికి వెళ్ళినా ఆ టైంకి వస్తారు, ఆ టైంకి ఆయనకి మెడిసిను భోజనం అన్నీ అక్కడ పెట్టేసినా ఆయన తినమన్నా తిందురేమో, మరి ఈవిడ ఆయన ఉండటం ఇష్టం లేనట్టుందండి. కానీ ఎంతకాలం బతుకుతాం, ఎన్ని రోజులు సుఖంగా ఉండగలుగుతాం? ఏదో ఒక ప్రాణి ఉసురు మనిషికి తగలకుండా ఉండదు కదండి. ఇంట్లో కుక్క అవనివ్వండి, మనిషి అవనివ్వండి, ఎవరైనా సరే. తండ్రి పైగా భర్త తండ్రి, భర్త సంపాదించిన ఆయన, ఆయనకి భార్యగా ఈవిడ ఇంటి ఇల్లాలుగా బాధ్యత గల మహిళగా ఇంట్లో ఉండి ఒక మామగారిని అలా చేసింది అంటే ఎంత దారుణం అండి. చాలా బాధ అనిపించింది నాకు. మీరు చూసారో లేదో వీడియో చాలా వైరల్ అయింది. ఎందుకు చెప్తున్నాను అంటే ఆడది కొంచెం మార్పు చెందాలి. ఇంట్లో కుటుంబం పట్ల శ్రద్ధ అనేది ఉండాలి. భర్త, పిల్లలు, ఇంట్లో ఉన్న పెద్దోళ్ళు, అత్తమామలు, తల్లిదండ్రులు వీళ్ళు కూడా మనకి పార్ట్ లాంటి వాళ్ళు. ఒక ఆడదానికే ఈ బాధ్యతలన్నీ ఎక్కువ ఉంటాయండి. మగోడు కష్టపడి తేవటం, ఇంట్లో పెట్టడం వరకే తప్ప పట్టించుకోకుండా గాలికి వదిలేసి సంసారం చేయమని ఏ గ్రంథంలోనూ లేదు. ఆడవాళ్ళు అటువంటి పనులు చేయకూడదు, అది చాలా పాపము. సంసారాన్ని పట్టించుకుని ఆ పెద్ద ఆయన ఎంత సూరమనిపోయారో, రేపొద్దున కావాలంటే దొరుకుతారా? ఇలాంటి వాళ్ళే ఫోటోల దగ్గర పువ్వులు పెట్టి దండలు పెడుతున్నారు. చాలా తప్పండి. బతుకున్నప్పుడు పట్టెడు అన్నం పెట్టి వాళ్ళు సంతోషంగా చూస్తే చాలు. ఇంకెన్నాళ్ళు ఉంటాడండి ఆయన? ఎనభై ఏళ్ళు అలా ఉండి ఉంటాయి, ఎనభై పైనే ఉంటాయేమో మరి. అలా వడిలిపోయినట్టు అయిపోయారంటే సరైన సౌకర్యం ఏది? కొట్టేస్తుంటే భయపడిపోతున్నాడు ఆయన. ఆయన కొడుకు వచ్చి వెళ్ళిపోతుంటే బోరుమని ఏడ్చేసారంట. అంటే అంత బాధ లోపల నుంచి. చాలా తప్పు కదండి అది. అలాంటి పనులు ఏ ఆడపిల్ల చేయకూడదు, ఏ పెద్దోళ్ళకి అటువంటి పరిస్థితి ఏ ఇంట్లోనూ కూడా రాకూడదు అని నా విన్నపం. నిజంగా చూసి చాలా బాధ అనిపించింది. ఇక్కడ వాళ్ళే అయ్యి ఉంటారు కదండి, మంగళగిరి చెల్లెలు గారిదే అంటే ఇక్కడ వాళ్ళే అయ్యి ఉంటారు. చాలా బాధపడి ఆయన భార్య మీద కేసు పెట్టమన్నారంటే ఆ కొడుక్కి ఎంత బాధ అనిపించిందో ఆ తండ్రిని చూసి. ఇటువంటి ఎవరింట్లోనూ జరగకూడదు, ఎవరు ఉసూరుమని పెద్దోళ్ళ ఇంట్లో బాధపడకూడదు.